చంద్రపాలెం జాతరకట్టు శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయం వద్ద చలివేంద్రం ఏర్పాటు. చలివేంద్రంలో మజ్జిగ పంపిణీ. అమ్మవారి ఆలయంలో విశేష పూజలు. విశాఖపట్నం జిల్లా మధురవాడ చంద్రపాలెం జాతరకట్టు శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయం వద్ద ఆలయ కమిటీ ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు చేయడం, మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. ఆలయ ధర్మకర్త పిల్ల చంద్రశేఖర్, ఆలయ కమిటీ అధ్యక్షులు పిల్ల సూరిబాబు, ఆలయ అర్చకులు పట్నాల హరిప్రసాద్ శర్మ, చంద్రపాలెం గ్రామ పెద్దలు పిల్ల శ్రీనివాసరావు, రిటైర్డ్ ఏసీపీ శ్యామలరావు, కమిటీ ఉపాధ్యక్షులు పీవీజీ అప్పారావు, సెక్రటరీ నాగోతి తాతారావు, సభ్యులు పిల్ల వెంకటరమణ, భోగవిల్లి రాము, పొట్నూరి హరికృష్ణ, బంక వాసు, మరుపిల్లి ఆనంద్, జె రామతీర్థ ప్రసాద్, జగుపిల్లి అప్పారావు, జాయింట్ సెక్రటరీ పిల్ల మోహన్ శివకృష్ణ, కమిటీ సభ్యులు పోతిన పైడిరాజు, పోతిన శివ, పిల్ల రాజు, కేశనకుర్తి అప్పారావు, ముఖ్య సభ్యులు పిల్ల పోతురాజు, పి వెంకటరమణ, పిల్ల అప్పన్న, జి రామారావు తదితరులు ప్రారంభించి భక్తులకు, పాదచారులకు, వాహనాల మీద ప్రయాణించే వాహనదారులకు మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ, ఈ సంవత్సరం గత మార్చి నెల నుండి ఎండలు తీవ్ర స్థాయిలో పెరగడం వలన ఎండలో ప్రయాణం చేసే పాదచారులకు, వాహనాల మీద ప్రయాణించే వాహనదారులకు, ఆలయానికి విచ్చేసిన భక్తులకు దాహార్తిని తీర్చేందుకు మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందని, గత కొన్నేళ్లుగా శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయం ప్రాంగణంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు, దాతలు సహాయ సహకారాలతో చలివేంద్రం ఏర్పాటు చేస్తున్నామని, వారానికి కనీసం 2 సార్లు మజ్జిగ పంపిణీ ఉంటుందని, మిగతా రోజులో పరిశుభ్రమైన చల్లని నీరు కొండలలో ఉంచి పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయంలో అమ్మవారికి ఉదయం నిత్య పూజలతో ప్రారంభమై భక్తుల గోత్ర నామాలతో కుంకుమార్చనలు, పుష్పార్చనలు మొదలగు పూజ కార్యక్రమాలు ఆలయ అర్చకులు పట్నాల హరిప్రసాద్ శర్మమూర్తి శర్మలు తదితరులు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. సాయంత్రం వేళలో అమ్మవారికి పంచామృత సుగంధ ద్రవ్యాలతో అభిషేకం నిర్వహించి ప్రత్యేకంగా అమ్మవారిని అలంకరించి కుంకుమార్చనలు, పుష్పార్చనలు మొదలగు పూజ కార్యక్రమాలు నిర్వహించి నైవేద్యాలు సమర్పించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయంలో మహిళా భక్తులు ఎక్కువగా పాల్గొని దీపాలు వెలిగించారు. ఈ సందర్భంగా మధురవాడ మిథిలాపురి ఉడా కాలనీ వాస్తవ్యులు శ్రీనివాసన్ ఈసో గారి కుటుంబ సభ్యుల సహాయ సహకారాలతో పులిహార ప్రసాదం ఏర్పాటు చేయగా అమ్మవారికి నివేదించి అనంతరం భక్తులకు పంపిణీ చేయడం జరిగింది.
అలా దగ్గర చేసేయండి.
స్టాండ్.
నేను పిల్లా సూరిబాబు, శ్రీ దుర్గాలమ్మ ఆలయ కమిటీ అధ్యక్షుడిని. విశాఖపట్నం జిల్లా మధురవాడ చంద్రంపాలెం జాతరగట్టుపై కొలువై ఉన్న శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ఈరోజు మజ్జిగ చలివేంద్రం ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే ఎండలు వేసవకాలం రావడం, తీవ్ర ఎండలతో భక్తులు, పాదచారులు, వాహనదారులు అందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ దాహార్తి తీర్చడం కోసం ఇక్కడ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతిరోజు కూడా స్వచ్ఛమైన మంచినీరు ఇక్కడ పెట్టి భక్తులకి దాహార్తి తీర్చడం జరుగుతుంది. అలాగే వారానికి 2 రోజులు కానీ 3 రోజులు కానీ ఇక్కడ మజ్జిగ పంపిణీ కూడా పెట్టడం జరుగుతుంది. వీటన్నిటికీ కూడా మా ఆలయ కమిటీ సభ్యులు, మా చంద్రంపాలెం గ్రామ పెద్దలు, అలాగే భక్తులు, దాతలు అందరూ సహాయ సహకారాలతో ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. ఈ కార్యక్రమం గత కొన్ని సంవత్సరాల నుండి కూడా ప్రతి సంవత్సరం ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా పిఎంపాలెం పద్మశాలి సేవా సంఘం వారైతే ప్రతి సంవత్సరం కూడా ఆదివారం పూట ఇక్కడ మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేస్తున్నారు. అలాగే వారే కాకుండా భక్తులు, మా ఆలయ కమిటీ సభ్యులు కొందరు వచ్చి ఇక్కడ మజ్జిగ పంపిణీ కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది.
పేరు పిల్లా శ్రీనివాసరావు. జాతరగట్టు దుర్గాలమ్మ గుడి దగ్గర మజ్జిగ పంపిణీ కార్యక్రమం చలివేంద్రం స్టార్ట్ చేసాము. ఈ ఎండ తీవ్రత చాలా ఎక్కువగా ఉండడం వల్ల భక్తులకు కానీ, వెళ్ళే బాటసారులు కానీ, వాహనదారులు కానీ ఈ మజ్జిగ తాగి కొంచెం రిలాక్స్ అయ్యి వెళ్తారని చెప్పి ఉద్దేశంతో, అలాగే ఈ అమ్మవారి కృప అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.